కోట సమీపానికి వెళ్ళే కొద్దీ కూడా మనం కొంతమంది గైడ్ చేస్తామని చెప్పేసి కొంతమంది గైడ్స్ మన దగ్గరకు వస్తారండి. వాళ్ళు చెప్తారు. ఇప్పుడు అతను చెప్పింది కూడా అతను గైడు, మేము మీకు గైడెన్స్ ఇస్తామండి అని చెప్పి చెప్తున్నారు. అయితే నేను అతను గైడ్గా తీసుకోలేదు. ఇంకా ఫతేపూర్ సిక్రీలోకి ఎటువంటి ఎలక్ట్రానిక్ వస్తువులు అలాగే వాయిస్ రికార్డ్ చేయడానికి మైక్ కూడా తీసుకెళ్ళడానికి పర్మిషన్ లేదండి. కాబట్టి వాయిస్ క్వాలిటీ తక్కువగా ఉన్నా సరే దయచేసి వీడియోని ఆదరించండి. ఈయనేనండి మన guide.
My name is Muhammad Ali. So I'm guide Fatehpur Sikri. So first name Buland, first point Buland Darwaza. Buland name, Urdu name is strong. So world famous gate, gate of victory. And ground level height one seventy feet and arch nineteen feet and fifty-two strap. Buland Darwaza, Urdu name strong.
చాలా మెట్లు ఉన్నాయండి. బులంద్ దర్వాజా అంటే ఇది ఇది akbar గారు కట్టించారు. చాలా పెద్ద కోట కట్టించారు.